హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది రైతులైతే ఎదురైతే చూస్తున్నారు కదా. సో చూస్తున్న విధంగానే మన తెలంగాణలో కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగిందండి. సో అందరికీ అయితే దాదాపు వచ్చింది అనుకోవచ్చు. బట్ కొంతమంది రైతులకైతే డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలామంది బాధపడుతున్న వారికి అయితే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఈరోజు జరిగిన క్యాబినెట్ మీటింగ్లో ఫైనల్గా ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో రైతులకి, ఆ రైతులకు వచ్చేసి మళ్ళొక్కసారి డబ్బులు విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం అయితే మొగ్గు అయితే చూపిస్తుంది. కాబట్టి ఈసారి ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఏ విధంగా రైతుల ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నారు, వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి రైతన్నలు కొంచెం వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఏ మాత్రం వస్తుందో మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం ఈసారి ప్రభుత్వం అయితే ఏదైతే రైతు భరోసా సంబంధించిన పథకం ఉందో ఆ పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. ఇప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో కేవలం రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటకైతే 4 ఎకరాల వరకు అయితే పొందారు కదా. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి, మిగతా వాళ్ళకి డబ్బులు ఇస్తారా ఇవ్వరని చాలా రోజుల నుంచి చాలామంది రైతులు అయితే ప్రశ్న అయితే అడుగుతున్నారండి. వాటిపైన వచ్చేసి క్యాబినెట్లో ఈరోజు మీటింగ్ జరిగిన తర్వాత మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ప్రతి ఒక్క రైతుకైతే పంటలకు సంబంధించిన పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే అందజేస్తాం. హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు అందజేస్తాం. గడిచిన ఏదైతే యాసంగి సీజన్ అవుతుందో దాంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఆపడం అయితే జరిగింది. ఇప్పుడు అలాంటి ప్రాబ్లం ఏ లేకుండా ప్రతి ఒక్క రైతులకైతే ఈ ఆగస్టు 15వ తారీఖు నుంచి డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పటివరకు అయితే దాదాపు పాత బకాయిలే 5,000 కోట్ల రూపాయల వరకు అయితే ఉందట. ఈ 5,000 కోట్ల రూపాయలు వచ్చేసి యాసంగి సీజన్కి అలాగే వానాకాలం సీజన్ రెండింటిపైన వచ్చేసి డిపెండ్ అయి ఉన్నాయి. కాబట్టి ఈ రెండింటి సీజన్లో ఎంతమంది రైతులకైతే రాలేదో వాటికి సంబంధించిన లిస్టు ఈరోజు రేపు తీసుకొచ్చిన తర్వాత మనకి ఆగస్టు 14వ తారీఖు పూర్తి స్థాయిలో అప్డేట్ అయితే ఇస్తారట. దాని తర్వాత నుంచి ఎవరికైతే రాలేదో ఆ లిస్ట్ ప్రకారంగా రైతుల ఖాతాలో ఒక్కొక్కటిగా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే డబ్బులు జమ చేస్తుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఇప్పటి నుంచి అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇకపై ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ తరపున మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరు మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఏ అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు షేర్ చేస్తాను.